Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
తిరుపతి కలెక్టర్ కార్యాలయంలో సబార్డినేట్ లెజిస్లేషన్ కమిటీ చైర్మన్ తోట త్రిమూర్తుల అధ్యక్షతన జిల్లా collector doctor S Venkateshwar medical health and family welfare డిపార్ట్మెంట్కు సంబంధించిన G O M S number one twenty seven, G O M S number three hundred and eleven అమలుపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయా ఓజీల అమలు స్థితిగతులు, ప్రజలకు అందుతున్న వైద్య సేవలు, ఆరోగ్య శాఖ పథకాల పురోగతిపై విస్తృతంగా చర్చించారు. ఈ సమీక్షా సమావేశానికి కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి హాజరై పలు సూచనలు, అభిప్రాయాలను వెల్లడించారు. అలాగే ఈ కార్యక్రమంలో సంబంధిత శాఖ అధికారులు, తోటి శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందేలా ఓజీల అమలును పటిష్టంగా చేపట్టాలని ఎమ్మెల్యే సూచించారు.